హాయ్ అండి అందరికీ. ఇప్పుడే మనకి ఫస్ట్ ట్రిప్ అయితే పడ్డది. ఎక్కడికంటే శంకరపల్లికి. సో అది ఎంత వచ్చిందంటే మనకి ట్రిప్ మొత్తం 1850 రూపాయలు అయితే చూపిస్తుంది. మనం ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ఎంత, 12:27, 12:30 అయితే అవుతుంది. సో ఇప్పుడే తార్నాకకు వచ్చిన వెంటనే ట్రిప్ అయితే వచ్చింది. కస్టమర్కి అయితే ఫోన్ చేసిన, పవర్ ప్లాంట్ ఏమో ఉందంట. సో అందుకోసం అయితే మనము సరే అని చెప్పి ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇక నిన్న మొన్న వీడియోలు అయితే ఒక్క వీడియో కూడా పెట్టలేము 3 రోజుల నుంచి. మనకి ఇంకో బిజినెస్ ఉంది కదా, ఆ బిజినెస్ వల్ల దాంట్లో బాగా బిజీగా ఉండటం వల్ల మనం అయితే రాలేక వీడియోలు తీయలేకపోయినా, ఇంకోటి పోర్టర్ గిట్ట ఆన్ చేయలేదు 3 డేస్ నుంచి. ఒక 4 డేస్ ముంగట ఒక వీడియో అయితే తీసిన, కాకపోతే అది ఇప్పుడు ఇవాళ వెనస్డే కదా, ఇప్పుడు బుధవారం అంటే వెనస్డే రోజు ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు నిన్న మొన్న 2 డేస్ అయితే అయింది వెళ్ళి. సో నిన్న మొన్న అయితే మన బిజినెస్ చూసుకుంటూనే ఉన్నాను. సో ఇప్పుడైతే మనం అయితే ఆన్లైన్లోకి వచ్చినాము. ఆన్లైన్లోకి వచ్చిన ఒక గంటకైతే మనకి ఆర్డర్ అయితే పడ్డది. ఇప్పుడైతే వెళ్తున్నాం ఫస్ట్ ఫస్ట్ ఆడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో అయితే చూద్దాం. ఇది ఇగో కాకపోతే కొద్దిగా హైట్ అయితే వచ్చింది. ఇగో ఇటు సైడ్ మనకి ముంగడ వాటర్ ట్యాంక్ అదొకటి ఉంది. వాటర్ ట్యాంక్ అవి రెండు నిలబెట్టినాం. దానికైతే మనం అయితే ఎక్స్ట్రా అడిగినాం, 200 ఇస్తున్నాడు. ఇంకేమైనా చాలా గిట్ట పడితే ఆయనే కట్టుకుంటాడు. అట్లా ఏం లేదు, తిప్పే వరకు ఒక 500 కేజీస్ గిట్ట ఉండదు. కాకపోతే 9 ఫీట్ అని అది ఒకటని ఆయన అయితే బుకింగ్ చేసుకుండు. సో వెల్ ఇప్పుడే మనకి లోడింగ్ అయితే కంప్లీట్ అయింది. మనము నర్సీ ఇప్పుడు ఏడికంటే ఫస్ట్ రాణిగంజ్ అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఆడ 10 ఫీట్ రెండు పైపులు ఏమో ఉన్నాయంట. సో అవి అయితే వేసుకుని వెళ్ళాలి. ఇక దానికైతే ఎక్స్ట్రా ఏం మాట్లాడలే, ఆల్రెడీ 200 ఎక్స్ట్రా ఇస్తున్నాడు. కాకపోతే ఆడికెళ్ళి ఒక 1 కిలోమీటర్ తేడా అయితే ఉండొచ్చు అంతే. సో అందుకోసం అయితే ఇక ఆ ముంగట వెళ్తుంటారు కదా బైక్ మీద, ఆయన అయితే చూపిస్తాడు మనకి దారి. ఈ ఆడికి వెళ్ళి సీదా మనం వెళ్ళిపోడే. ఈ ఆడికి వెళ్ళినాకైతే నేను మళ్ళీ తీసా వీడియో. అయితే అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. చూస్తారు కదా ముంగటనే అన్లోడింగ్ మళ్ళా ముంగట అయితే ఉంది. ఈయన్నే ఏడన దింపాలి, మళ్ళీ వాటర్ ట్యాంక్ కదా 100% అయితే ఇదే మనకైతే లొకేషన్ చూపిస్తుంది. ముంగటైతే ఒక అన్న వెళ్ళిండు, ఆయన 2 సార్లు ఫోన్ చేసిండు. కానీ మనం ఇక కొద్దిగా వేరే దగ్గర ఫోన్ మాట్లాడడం వల్ల ఫోన్ అయితే ఎత్తలేకపోయినాము. చూద్దాం మళ్ళీ ఏడ అన్లోడింగ్ చేయాలంటే మనం అయితే ఇక్కడికి వచ్చినాము. అన్న బండి ఏడుందో ఏమో తెలియదు. ఓకే
అక్కడే పోవాలి.
చలో రైట్, మళ్ళీ బ్యాక్ అయితే పోతున్నాం. ఆ షెడ్ కనిపిస్తుంది కదా, ఆ షెడ్లకే అన్నమాట మనం మళ్ళీ పోవాల్సింది. లొకేషన్ ఇదే బరాబర్ ఇదే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న వాళ్ళు అయితే చెప్పారు పక్కన దాంట్లోకి వెళ్ళాలి, షెడ్లకి ఏది కాదు. కాకపోతే లొకేషన్ అయితే ఇదే పెట్టారు. సరే అని కొద్దిగా రాంగ్ రూట్లో వెళ్ళాలంట, చూద్దాం. బండి ఇట్లా వెళ్ళి సీదా వెళ్ళి ఇక్కడికి వెళ్ళి రైట్ తీసుకోవాలి, రైట్ తీసుకొని దానికైతే వెళ్ళిపోవాలి ఇక.
ఓ, అన్లోడింగ్ పాయింట్ దగ్గరకి అయితే వచ్చినాం. ఇక ఇవే సామాన్ మొత్తం. అట్లేం లేదు. కింద కింద పోయినట్టుంది చూడన్న. వాళ్ళు అయితే అన్లోడింగ్ చేస్తారు మనం ఇక్కడ. ఓ, ఇక్కడ పెద్ద ఇది ఫంక్షన్ కన్వెన్షన్ హాల్ అంట. నిన్ననే ఓపెన్ చేసారు. ఇక మొత్తం వర్క్ మాత్రం దగ్గర దగ్గర 200-300 మంది ఉన్నారు లేబర్ అయితే ఫుల్గా. అసలు ఏడింత వర్క్ అవుతలేదు, అసలు కన్ఫ్యూజ్ అయిపోతారు ఇక్కడ వర్కర్లు, అంతమంది ఉన్నారు. ఇక ఇక్కడ జాగా అయితే లేదు. ఫస్ట్ అయితే ఆడ ఉండే కదా మన బండి అన్లోడింగ్ అవుతుంది, కానీ ఫస్ట్ అయితే ఆడ ఏది ఆడుండే, ఆడ పెట్టమన్నారు అన్లోడింగ్కి. కాకపోతే ఇక మనము ఏంటంటే ఆడ సామాను మొత్తం వర్క్ జరుగుతుంది, ఫుల్ వర్క్ జరుగుతుంది ఆడ. ఇక అట్లానే ఇక వీళ్ళు మండే ఏమో ఫిట్టింగ్ చేస్తారంట మొత్తము. సో అట్లానే ఇక దీనిలో దింపేస్తారు. ఒకవేళ వర్షం పడ్డే ఇబ్బంది అవుతుందని షట్టర్లు అయితే దింపేస్తారు. సో మన బండి అయితే ఇగో ఇట్లా ఈడ ఉంది. అయితే వచ్చే దారిలో అయితే ట్రాఫిక్ వాళ్ళు పట్టుకుర్రు, 100 రూపాయలు చలాన్ వేసిండు. ఇక వాళ్ళే కట్టుకుంటారు, అది మనకైతే ఏం సంబంధం అయితే ఉండదు. సరే, ఇప్పుడు ఈడికెళ్ళి ఏంటంటే ఇది ఒకటే ట్రిప్ మనం ఇలా కొట్టేది. ఈడికెళ్ళి మా ఊరికైతే వెళ్ళిపోవాలి. ఈడికెళ్ళి కొద్దిగా పని ఉంది ఊర్లో, సీదా ఈడికెళ్ళి డైరెక్ట్ ఊరికే. ఇక మనకి ట్రిప్స్ కొట్టాలి, కాకపోతే కొద్దిగా అర్జెంట్ పని ఉన్నందువల్ల ఈడికెళ్ళి దగ్గర దగ్గర నాకు ఒక 8 కిలోమీటర్స్ అయితే వస్తుంది మా ఊరు. సో ఇక ఈడికెళ్ళి సీదా అటే వెళ్ళిపోతా. ఇంకోటి ఇటుకెళ్ళి ఇక్కడ ట్రిప్ పడ్డది కంటే జర మంచిగా ఉంది, ట్రాఫిక్ అయితే ఎక్కువ ఏం లేదు. ఒక నాకు రెండు తోలు అయితే ట్రాఫిక్ అయితే తగిలింది. ఇక తర్వాత అయితే ఏం లేదు. మనకి లోడింగ్ లొకేషన్ నుంచి ఈడికి ఒక 40 కిలోమీటర్స్ అయితే పడ్డది రావడానికి. అదే, ఇప్పుడైతే డబ్బునే అయిపోతుంది నాకు తెలిసి, ఇంకొక 5 మినిట్స్ అంతే. మొత్తం అల్కానే ఉన్నాయి సామాన్, కాకపోతే ఒక హైట్ ఒకటే ఉంది అంతే, మిగతా అంతా సామాన్ అయితే ఎక్కువ ఏం లేదు, తక్కువనే. చూస్తారు కదా, ఫుల్ వర్షం అయితే పడుతుంది. మనకైతే ఈ ట్రిప్లో మొత్తం 1850 కదా, దాంట్లోకి వెళ్ళి 100 రూపాయలు చలాన్ పడ్డది, ఆయన ఇస్తాను అన్నాడు. సో మనకైతే 200 అయితే పోర్ట్ రోడ్ కటింగ్ చేసుకుండు. సో మొత్తం మనకి ట్రిప్లో మిలిగింది 1600. ప్లస్ ఆయన మనకి 300 అయితే ఎక్స్ట్రా వేసిండు. మొత్తం వచ్చేసి మనకి ట్రిప్లో దగ్గర దగ్గర ఒక 16 300, 1900 అయితే మిలిగినాయి. ఓకే, ఇప్పుడు ఇంతటితో అయితే మనమైతే వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాము, ఎందుకంటే మనమైతే ఊరికి వెళ్ళాలి కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి, అందుకని అయితే ఇప్పుడైతే కంప్లీట్ చేస్తున్నా. Okay, bye.